బా ఏ బా ఆరు కేజీలు కొరవండి ఇది మాత్రమా.
సైడ్ ఉంది పెద్ద కొరమేడి, ఆరు కేజీలు. ఇది ఎలా పడతాడు ఇప్పుడు?
బురద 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 పైన పడ్డది. అబ్బా
బా తొక్కు తొక్కునా తొక్కునా ఇదే బా తొక్కు తొక్కు బా బా
తొక్కినాడు రా తొక్కినాడు రా, ఆరు కేజీలు కొరవండి రా. బాబా బాబా బాగా కొట్టినాడు రా, బాగా పట్టాడు రా.
బా ఇది చేస్తాడు. పడు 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 వెళ్ళిందా?
ఆరు కేజీలు రా, బా
తొక్కునా తొక్కునా
బా అలీ కాటుందిరా కొరవణ.
తొక్కు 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 తొక్కునా తొక్కు బా బా
ఆరు కేజీలు కొరవణ ఇదా. బా బా ఆరు కేజీలు కొరవణ ఇదా.
చిన్నది కాదు నాయన, సరిందే.
అనయా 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 చిత్ర అనయా చిత్ర అనయా చిత్ర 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 చిత్ర.
ఒకసారి లేపు చూడు. అబ్బా చుండునా. మళ్ళీ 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 చిన్నది తొక్కు.
లేసా
గాజులలో లాగేసుకున్నా, గాజులలో లాగేసుకున్నా. తొక్కు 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 గాజులలో వేడేసుకో, గాజులలో లాగేసుకో.
రే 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 ఉండరా నువ్వు, నాదంటే రే.
అది
బా ఆరు కేజీలు కొరవణ రా, మా అన్న పట్టాడు రా.
నువ్వు అటు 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 ఉండు అటు ఉండు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే, ఒక చిన్న బురద గుంటలో మా అన్నతో బోలెడన్ని చేపలు పడతానన్నాడు. మీకు లాస్ట్లో ఆ చేపలు ఏం పడ్డాయి ఏంది మొత్తం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చేపలు పడుతున్నారు చూడండి, ఇక్కడ చల్లాడు ఉందో, ఇదో ఇక్కడ చల్లాడు, చిన్న గుంట ఉందో.
అది దాన్ని బట్టి
చూసారు కదా తాటిమాని ఎలా ఉందో
తెచ్చేసి
చూడండి. తాటిమాని కింద ఎలాగున్నాయో. బా ఏడు పెట్టిన చెయ్యా చెయ్యా ఏంది నాయన ఇన్ని చేపలు ఇన్ని చేపలు ఉన్నాయి కానీ స్వామి. కొరమేళ్ళు సాక్ పీసులు అన్నీ మిక్స్డ్ అయిపోయినాయి.
దీన్ని పట్టుకో దీన్ని పట్టుకట పట్టుకరా.
బా ఏంది నా ఇన్ని చేపలు ఉన్నాయి ఏంది నా
అబ్బా
చేపిటో. బా బా బా
ఏం చాలా
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో చేపలు అయితే మస్తున్నాయి, భయంకరంగా ఉన్నాయి. చెప్తాను పడతాను. బా కొరమేడు పునుగు ఉందంట. యాన్నా ఎక్కడ నడిచిడో ఎక్కడుందా?
ఇదే ఇక్కడ
ఇదప్పా పడుతూ నైస్గా పట్ట. ఇది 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 నైస్గా పట్టాల, నైస్గా పట్టాల. చూడండి ఫ్రెండ్స్ కొరమేడు చూడు ఎలా పునుకుందో, మీకు కనపడి ఉండాలా. నైస్గా తిని అదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కొరమేడు.
ఎగిరేస్తుంది అవతలకి.
జాగ్రత్త జాగ్రత్త ఎలానా వేసి తొక్కి ఎలా ఎగిరింది ఎగిరింది తొక్కు తొక్కు.
దుక్కో. నేను చెప్పలే వెళ్ళింది నాయన. ఫ్రెండ్స్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆడేసి కట్ట
అది కట్ అయిపోయానండి నేను.
కట్టేసి
దాన్ని చేస్తాను.
నాది ఎంతే ఒక్క పెద్ద కొరమేడయ్యా.
ఎంతలో కొరమైందా దీని కింద కూడా ఉండేది, దీని కింద కూడా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
ఆ వారు కూడా కట్టి వెళ్ళకుంటా
వదిన వారు కర్రీయే కర్రీయే. ఫ్రెండ్స్ కొరమేడు అయితే మిస్ అయిపోయింది. ఈ నీళ్ళలోకి వెళ్ళింది. వెళ్తాం లాస్ట్లో.
కొత్తగా నెక్స్తేనే రాబా పొయ్యి.
బోధన బలం తల్లిపోదాంతో ఉండసా
ఆ పక్క ఎత్తు ఈ పక్క వచ్చేస్తాయి.
తల్లిపోదాంతో ఉండు నువ్వు గమ్ముకున్నారు చూసాను. దాన్ని జాగ్రత్త గురించి చేస్తాను నేను అన్నట్టు.
జాత అవతల ఉందంటవా?
ఆ వారు ఎత్తి ఎత్తు వచ్చేస్తాయి.
చూడండి ఫ్రెండ్స్ చేపలు ఎలాగ ఉన్నాయో. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో కొరమేడి. ఫ్రెండ్స్ నీళ్ళు నీళ్ళైతే చల్లుతా ఉన్నాడు బురదలో మా అన్న. ఈ తాటు ముద్దున్నది, ఈ తాటు ముడ్డులో ఉన్నాయి చేపలు. చిన్నగా లేవు ఫ్రెండ్స్, చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, పెద్దగా ఏమి లేవు. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో, మస్తునైతే కొరమేళ్ళు ఉన్నాయి, చిన్నగా లేవు చేప. చూడండి చేపలు మీకు కనబడుతుంటాయి. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో తాటు ముద్దులో కొరమేడు చూడండి ఎలా పనుకుందో గమ్మున. జస్ట్ రెండు కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్ కొరమేడు అయితే. ఇది ఎలా ఉందో చేప అంతా మస్తు చూసారు కదా ఎలా ఉన్నదో. ఇదిగో కొరమేడి చూడండి ఫ్రెండ్స్ ఎలా పనుకుందో, రెండు కేజీలు కొరమేడి. ఈ పక్క చూడండి ఎన్ని ఉన్నాయి చేపలు, చెట్టు చెట్టు మొదట్లో ఏందన్నా ఎట్టున్నా చేపలు. యా భయంకరంగా భయంకరంగా చేపలు అప్ప.
వాస్తుగా భయంకరంగా ఉందా?
ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా మా అన్న చల్తాడు, చల్తున్నాడు చూడండి. చూడండి ఎలా చల్తాడు, వెనక చల్తున్నాడు చూడండి, చల్తా ఉన్నాడు. మన రోజు మేకలు తోలుకుని వచ్చే ప్లేస్ అయిన ఇక్కడ మేకలు చూడండి చల్తా ఉన్నాడు. ఎండ అయితే భయంకరంగా కాస్తుంది, అయినా ఎండలో కూడా చల్తా ఉన్నాడు చూడండి. ఆ అన్న అయితే చల్తా ఉన్నాడు, మా వదిన పడతా ఉంది చేపలు, నీళ్ళు తెస్తా ఉంది, కొరమేళ్ళు వెళ్తాయని. ఇక్కడ మా అన్న అయితే చల్తా ఉన్నాడు. ఇక్కడైతే నీళ్ళలో అయితే కదులుతా ఉన్నాయి చేపలు. నీళ్ళైతే తగ్గిపోయి వచ్చేసినాయి. ఇదిగో అదిగో చూడండి ఫ్రెండ్స్, అదిగో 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 వెళ్తున్నా కొరమేడు. ఇదిగో
బాబా పెట్టేస్తుందా
బా ముదిరిపోంది కదా ఎర్రన్నది.
ఆఫీసు కలిపెట్టేస్తున్నాడు దాన్ని.
సరింది వచ్చేసింది వచ్చేసింది చూడు
చూడండి.
గమ్ముగా ఉంటుంది.
ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చల్తా ఉన్నాడు. ఇక్కడ మెస్సు పెట్టున్నారు, ఎందుకంటే కొరమేళ్ళు బయటికి వెళ్తాయని మెస్సులో దూరతాయని పెట్టినారు మెస్సు.
బాగా దొక్కియాడా నా కింద బాగా దులుపురా.
ఏ కింద బాగా దుక్కురా నువ్వు.
కింద వెళ్తాయి అని చూడు, మెస్ కింద. కానీ
జరిగా నీళ్ళు
ఇదిగో కొరవండి, ఇది వస్తుంది చూడు ఫ్రెండ్స్, కొరవండి నైస్గా వస్తుంది, వస్తుంది వస్తుంది చూడు, అదిగో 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 నైస్గా వస్తుంది తేలుకొని.
అది అసలు కింద దుక్కుదురా, మీరు కింద దుక్కు బాగా నీళ్ళు గదో తోసేస్తుంది అది.
కొరవేడు ఎలా పడుకో ఉందో, కమ్మును పడుకుంది. ఇప్పుడు ఈ చిక్కలేక రావాలి అది. చూసారు కదా ఎలా పడుకో ఉందో. మన సల్లే కొందితే నైస్గా వస్తుంది.
మన నాన్న మెడకాయ ఎత్తుకొచ్చి
అదేంది నేను భార్య అయినట్టున్నావాడా అది. నో చూడండి ఫ్రెండ్స్, కొరవేడు ఎలా ఎగిరిందో. తొక్కు తొక్కురా తొక్కు దాన్ని తొక్కు. ఇదిగో చూడు ఎలా వెళ్తుందో పైకి
పైకి వచ్చి పైకి వచ్చి అది అది నేను పట్టుకుంటాను రా, నేను పట్టుకుంటాను రా. దాన్ని.
ఫ్రెండ్స్, పైకి అయితే వేసేసాడు.
ఇంకోటి ఉండాలి చూడు.
ఇంకోటి ఉండాలి చూడాలి.
ఇది దీంట్లో ఉంది ఇంకోటి
చిత్తు పట్టుకో.
బా పెద్ద పెద్ద కొరవాళ్ళు పట్టారు ఎర్రడా. వీడికి మాత్రం కళ్ళు దండిగా పంపించాలి రా.
ఉండదు. అది కూడా పోయింది అంకుదు.
పట్ట పట్ పైకి అయితే వేస్తాడు ఫ్రెండ్స్, మొత్తం పడతా ఉన్నాడు.
అది కాదు, పిల్ల ఉండాలా?
సాక్రీస్ అదే పిల్లలు ఇందాక వేసింది పైకి.
అది కాదు, ఏడు తేలింది చూడు, దాని మీద కొరవేస్తుంది.
నేను పోటు నేను దౌరుకుంటున్నా
అలా దాని చూడు, అది ఏడు దాకా వచ్చింది అది.
దిగడు.
అది
అది చూడు, అది అదిగో
అది ఇసిరి
బా మంచి మంచి కొరవాళ్ళు పట్టాడా.
కరెక్ట్ కరెక్ట్గా పట్టేస్తుంది.
గట్టిగా పడుతుందా పైన అంటుందా? ఎన్ని చేపలు ఉన్నాయి తినా బయటికి తిన మొత్తం. అబ్బా అబ్బా స్వామి, బా బురద ఫోన్ అంతా బురద అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి చేపలు. ఏంది మొత్తం దూరి అయినట్టున్నాయి చేపలన్నీ. బా
దూరేస్తుంది.
పర్వాలేదు కూడా దాంట్లో. వా
అబ్బా మూడేసి కేజీలు కొరవాడు ఉందిరా, ఇదిగో ఆరు కేజీలు కొరవాడు ఇదా.
వా అలాగే వా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి. తుర్రుండి ఎట్టున్నది కింద అవతల కొన్ని దాంట్లో ఉంటుంది అయ్యా ఉంటే.
బురద తొరుగా దాగుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
బా పెద్ద పెద్ద టాకి పీసులు కూడా ఉన్నారా.
ముందు అవి బట్టి పోయే దీంట్లోకి వచ్చేస్తుంది నీళ్ళలాక.
ఒరేయ్ బా బా ఆరు కేజీలు కొరవాడు ఇది మాత్రమా.
సైడ్ ఉంది పెద్ద కొరవేడే ఆరు కేజీలు. చూడు ఎలా పడతాడు ఇప్పుడు.
బురద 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 పైన పడింది. అబ్బా
బా తొక్కు తొక్కునా తొక్కునా ఇదే బా తొక్కు తొక్కు బా బా
తొక్కినాడు రా తొక్కినాడు రా, ఆరు కేజీలు కొరవాడు రా. బాబా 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 కొట్టినాడు రా, బాబా వచ్చాడు రా.
బా ఇది చేస్తున్నా.
ఆరు కేజీలు రా, అబ్బా అబ్బా
పడ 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 వెళ్ళిందా? తొక్కునా తొక్కునా ఇదిగో
బా అలీ కాకుండా కొరవేనా.
తొక్కు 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 తొక్కునా తొక్కు.
ఆరు కేజీలు కొరవేనా ఇదా.
బా బా
బా బా ఆరు కేజీలు కొరవేనా ఇదా.
చిన్నది కాదు నాయన, సరిందే.
అనయా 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 టిత్రా అనయా టిత్రా అనయా టిత్రా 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 టిత్రా
ఒకసారి లేపు చూడు. అబ్బా చుండునా మళ్ళీ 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 చిన్న తొక్కో గాజులలో లాగేసుకున్నా, గాజులలో లాగేసుకున్నా.
కనపడుతున్నట్టుదా లేసా
ఎందుకో తొక్కో తొక్కో గాజులలో వేడేసుకో, గాజులలో లాగేసుకో.
రే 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 ఉండరా నువ్వా, నాది అంటే రే.
అది
బా ఆరు కేజీలు కొరమేను రా, మా అన్న పట్టాడు రా.
నువ్వు అటు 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 ఉండు అటు ఉండు. రెండు చేపలు అయితే పట్టేశాడు మా అన్న. మీకు లాస్ట్లో ఎన్ని చేపలు ఉన్నాయి ఏందని చూపిస్తాను. ఇందాక చూశారు కదా కొరమేడు ఎలా ఉన్నిందో చూపిస్తాను. ఇక్కడ పడతా ఉన్నాడు చూడండి
ఉండదా?
ఫ్రెండ్స్. మనం పట్టాం కదా గుంటలో చేపలు చూడండి. మీకైతే ఫోన్లో పెద్ద చిన్నగా కనపడుతుండొచ్చు. ఇప్పుడు ఎంతలా ఉన్నాయి ఇంకో ఇవే పడ్డది మనకి.
చాలా చేసుకుంటా
చూశారు కదా
ఇసుకెందుకు మళ్ళీ ఆడ పోసినవా?
ఎన్ని పడ్డాయో.
అది చూడు.
చాలా దొరికినాయి కానీ కానీ కొన్ని అయితే అమ్మేశారు. అందుకని ఈ వారికి చూపిస్తున్నా మీకు. చూడు.